ము గత ఇ సంవత్సరాల నుంచి కూడా దానికి సంబంధించిన మేము షుగర్ భూములు దాకా వస్తా ఉన్నాయి నేను దృష్టి పెట్టుకునే రైతాంగం పెద్ద ఎత్తున చేయడం జరిగింది ఈ సంవత్సరం ఎస్ఆర్ఎస్ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతా ఉన్నది అందడం లేదు ఊర్లో వందల ఎకరాల తోటి మండలంలో ఒక్కొక్క మండలంలో దాదాపు ఐదారు మండలాలకు సంబంధించినటువంటి దాంట్లో ఇరవై ముప్పై వేల ఎకరాల భూమి ఇయ్యేలా రైతాంగ నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది ఇతను చివరి భూముల దాకా నీళ్లు అందేటట్టు చేయాలి ఇంతవరకు తప్ప మరొకటి లేదు ఈ ప్రభుత్వానికి కళ్ళు ఉంటే చెవులు ఉంటే మనుషులు ఒక్కసారి వచ్చి రైతులు ఏ రకంగా నష్టపోతురో పరిశీలించాల్సిన అవసరం ఉన్నది రైతు పండించి పంట చే అందిస్తేనే తప్ప నాలుగేళ్ళు నోట్లకి పోనటువంటి పరిస్థితిలో రైతాంగా ఉంటే అనేక ఇబ్బందులు పడి కష్టాలు పడి ఎండ కెండి వాళ్ళకు దడిసి పంటలు పండిస్తుంటే అట్లాంటి రైతు పంటలు మొత్తం ఎండిపోతా ఉంటే మీరు ఎక్కడ ఉండి ఏం చేస్తా ఉన్నారు వారి పనులు తొమ్ముతానుకున్నారా ఏమికున్నారా అడుగుతా ఉన్నా మీ ఎస్ఆర్ అధికారులు ఎమ్మటే వచ్చి గ్రామీణ స్థాయిలో పొలాలను పరిశీలించి చివరి భూముల వరకు అవసరమైతే పోలీసు వాళ్ళని పెట్టైనా చివరి భూములకు నీళ్లు అందించినట్టు చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది కానీ ఎందుకు రావట్లేదు అని అడుగుతా ఉన్నా ఎస్ఆర్ అధికారులు ఎందుకు పొలాల దగ్గర రావట్లేదు ఎంఆర్ఓ ఎందుకు రావట్లేదు పోలీసు వాళ్ళు మొత్తం ఎందుకు వచ్చి నీళ్ళ చివరి భూములు పోలీసులు అని అడుగుతా ఉన్నా అందువల్ల ప్రభుత్వ చిత్తశుద్ధి ఉంది ఇప్పటికే దరఖాస్తు ఇచ్చినాం నిన్న కలెక్టరేట్ కార్డు ధర్నా చేసినాం అయినా ఇంతవరకు కూడా అధికారులు గ్రామాలకు రానటువంటి పరిస్థితుంది అందుకే ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికైనా వెంటనే ఎస్ఆర్ఎస్పి అధికారులు వచ్చి చివరి భూముల దాకా నీళ్ళు అందించి ఇప్పటికే ఎండిపోయిన కాడికి ఎండిపోయినాయి ఇంకా ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి ఒక పది పదిహేను రోజులు కనుక నీళ్ళు ఇస్తే పంటలు బయటపడే పరిస్థితి ఉన్నది అందువల్ల వెంటనే నీళ్లు చివరి భూముల దాకా ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఎందుకు మీ బాధ్యతను మీరు స్వీకరిస్తారని అడుగుతా ఉన్నా ఎస్ఆర్ఎస్పి అధికారులకు ఏమైనా కనీసం వికేతం ఉంటే కనుక వెంటనే పూల మీదకి రావాలి ఫీల్డ్ మీదకి రావాలి చివరి భూములకు నీళ్లు అందించినట్టు చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తాము ఇప్పటికే చాలా నష్టం జరిగింది ఒక్కొక్క మండలంలో ఐదు ఆరు వేల ఎకరాలకు పైన ఎండిపోయినట్టు పరిస్థితుంది ఐదు మండల ఆరు మండలాలకు సంబంధించినటువంటి సమస్య ఇది ఎండిపోయిన పొలాలకు నష్టపరిహారం ఇవ్వాలి కనీసం పాతిక ముప్పై వేలకు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి పైగా ఇప్పుడు కనుక ఈ నీళ్ళు ఇట్టే రాకుండా పోతే ఇంకొక ఐదు ఆరు వేల ఎకరాలకు పైన ఎండిపోయే పరిస్థితుంది ప్రతి మండలంలో కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక కోరిక ఉంటే వెంటనే వచ్చేసి చివరి భూముల దాకా నీళ్లు పోనిచ్చేటట్టు చేయాలి అవసరమైతే పోలీసు యంత్రాంగాన్ని కూడా ఉపయోగించుకొని కాలువల మీద ఉండి కింది వరకు నీళ్లు పోయేటట్టు చేస్తే కొంతలో కొంత రైతాంగం బయటపడే పరిస్తున్నది చివరికి వచ్చింది ఇంకొక పది పదిహేను రోజులు కనుక నీళ్లు అందితే ఒక రెండు మూడు తల్లు నీళ్ళు అందినా కూడా పంటలు బయటకు పోయే పరుస్తున్నది కాబట్టి కనీసం ఈ పరిస్థితులైనా రైతులను ఆదుకోకపోతే మీరు ఎందుకున్నారని చెప్తున్నా బోర్లు కూడా ఎండిపోయే పరిస్థితున్నది చివరి భూములు ఇక్కడ ఉన్నటువంటి చెల్లలో కూడా నీళ్లు పంపిస్తే కొంత గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే పరిస్థితుంది ఇది కనుక ఇట్లే జరిగితే రేపు వచ్చే కాలంలో నీళ్లు కూడా దొరకకుండా పోయే పరిస్థితి వస్తుంది కాబట్టి ప్రభుత్వంలోని అధికారులు ఇది ఏదో సడన్ గా కూర్చున్నది కాదు ఇక్కడ రస్త రోగ సడన్ గా చేసింది కాదు గత వారం రోజు పంటలు పరిశీలిస్తున్నాం అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం నిన్న కలెక్టరేట్ కాడ కూడా ధర్నా చేసి అక్కడ కలెక్టర్ మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది ఇవన్నీ చేసిన తర్వాత ఇలా రస్త దిగడం అనేది జరిగింది కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే గ్రామీణ స్థాయిలో పరిశీలించి పంట పొలాలను ఆదుకోవాలి రైతాంగాన్ని ఆదుకోవాలి పంట పొలాలను రక్షించాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తాం